షాద్నగర్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ నేతృత్వంలో క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పట్టణ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, పార్లమెంటరీ యువజన సంఘ అధ్యక్షులు కె పురుషోత్తం రెడ్డి, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందే మోహన్, నియోజకవర్గ అధ్యక్షులు Syed Khadir, sports chief patron Kabir Ahmed, sports club అధ్యక్షులు చిన్న ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా క్రీడాభిమానులకు, యువకులకు ఇచ్చిన హామీ ప్రకారం మినీ స్టేడియం అభివృద్ధి కోసం రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించారని, ఇది ఎంతో శుభపరిణామమని పేర్కొన్నారు. రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులతో స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణం, అథ్లెటిక్ ట్రాక్స్, అలాగే వాకర్స్ ట్రాక్స్, అన్ని పరికరాలతో జిమ్ సౌకర్యం, ఇంటర్నెట్ తదితర మౌలిక సదుపాయాలు గౌతమ్ ద్వారా ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఎమ్మెల్యే శంకర్ ఇచ్చిన హామీ ప్రకారం క్రీడాభిమానుల కోసం, పట్టణ ప్రజల కోసం ఈ సదుపాయాలు ప్రభుత్వం ద్వారా కల్పించడం గొప్ప విషయమన్నారు. నియోజకవర్గ ప్రజల తరపున, క్రీడాభిమానుల తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా అతి కొద్ది రూపాయలు అతి కొద్ది రోజుల లోపల స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా మనకి ఈ మినీ స్టేడియానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ క్రీడాకారుల తరఫున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే శంకరన్న గారికి, అదేవిధంగా మన క్రీడా స్ఫూర్తిని చాటుతున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా మనం అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.